హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు unicorn బైక్ అయితే లాక్ సెట్ అయితే ఏ విధంగా ఫిట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తా. లాక్ సెట్ అంటే ఏముంటుంది, ఏమేమి వస్తాయి, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు బండి ప్రాబ్లమ్ ఎందుకు వచ్చింది, ఏం కథ అనేది చూపిస్తా. అంటే మెయిన్గా లాక్ గడ్డ పోతే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏం కథ అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తా. హ్యాండిల్ లాక్ పడకపోవడము, ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ తాళం చేతి ఇట్లా బండి ఆన్లో ఉన్నా కూడా తాళం చేతి డైరెక్ట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. మీకు ఒకసారి నేను క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. బండి ఏ బండికైనా పర్వాలేదు, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే లాక్ గడ్డల రేటు అది ఇది అయితే కొంచెం తేడా ఉంటుంది, ఓకేనా? ఫిట్టింగ్ కూడా కొంచెం తేడా ఉంటుంది, సరేనా? ఇప్పుడైతే నేను ఇక్కడైతే తాళం చేయి అయితే చూపిస్తున్నా కదా, ఈ చాబ్ అయితే చూడండి, ఈ చాబ్ అయితే మొత్తం అయితే పోయిందనమాట. ఈ లాకు గడ్డ మొత్తం ఏ విధంగా చేంజ్ చేయాలి, ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ప్రాబ్లం అనేది చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను హ్యాండిల్ లాక్ వేస్తున్నా, ఓకేనా? తాళం చేయి ఆన్ చేసిన, ఆన్ చేసి ఇట్లా తాళం చేయి ఆన్ చేసి ఇట్లా తాళం చేయి పైకి గుంజేస్తే ఆటోమేటిక్గా మనకు బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. తాళం చేయి ఇట్లా రావడం వల్ల ఏంది అని అంటే మనకు ఏ తాళం చేయి పెట్టినా కూడా ఆన్ అయిపోద్ది. ఇప్పుడు హ్యాండిల్ లాక్ వేసినా కూడా హ్యాండిల్ లాక్ పడట్లేదు అనమాట. ఆటోమేటిక్ ఇట్లా తిరుగుతుంది అనమాట రౌండ్గా, అర్థమైందా? ఇట్లా రౌండ్గా తిరుగుతుంది అనమాట. మీకు ఈ రెండు ప్రాబ్లమ్స్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఖచ్చితంగా అయితే లాకు గడ్డ మొత్తం సెట్ సెట్ చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింగిల్ లాక్ అయితే ఎప్పుడు వేసుకోవద్దు, ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ లాక్ అయితే ఎప్పుడు వేయద్దు, మొత్తం సెట్ సెట్ వేసుకుంటేనే మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేనైతే మళ్ళీ తాళం చేయి అయితే ఆన్ చేసేస్తున్నా చూడండి, ఇట్లా వీకేసి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మళ్ళీ నేను హ్యాండిల్ లాక్ వేసిన అనుకోండి, హ్యాండిల్ లాక్ వేస్తే కూడా అట్లే ఉంటుంది అనమాట. ఒకసారి అయితే చూపిస్తే తాళం చేయి అయితే సింపుల్గా అయితే ఇట్లా బయటకు వచ్చేస్తుంది. ఏ తాళం చేయి పెట్టినా కూడా బండి అయితే ఇట్లా ఈ తాళం చేయి ఇట్లా ఇప్పుడు పీకితే బయటకు వచ్చింది అనుకోండి, ఏ బండి తాళం చేయి పెట్టినా కూడా మీకు ఖచ్చితంగా అయితే ఆ బండి లాక్ అయితే వెళ్తుంది అనమాట. అట్లాంటి పరిస్థితి ఉన్నది అనుకోండి, ఏదైనా బండి పెట్టిపోయినాం అనుకోండి, నమ్మకం ఉండదు అనమాట, ఓకేనా? అందుకనే హ్యాండిల్ లాక్ అనేది ఏ విధంగా చేంజ్ చేయాలని మీకు చూపిస్తా. నేను హ్యాండిల్ లాక్ మొత్తం వేసిన, లాక్ మొత్తం వేసినా కూడా హ్యాండిల్ అక్కడిక్కడ ఇప్పినా కూడా అది
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మీకు నేను లాకుగడ్డ రేట్ అనేది ఎంత ఉంటుంది ఏం కథ అనేది చూపిస్తాను చూడండి. లాకుగడ్డ రేటు ఒరిజినల్ రేట్ అనమాట ఇది, ఒకసారి అయితే చూసుకోవచ్చు. 935 రూపాయలు అయితే ఉంది. మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను మీకు నేను క్లియర్గా అయితే. మీకు ఒకసారి మళ్ళీ చూసుకోండి, లాకుగడ్డ రేట్ అనేది ఎంఆర్పి రేట్ అనేది క్లియర్గా చూడండి, 935 రూపాయలు అయితే ఉందన్నమాట రేట్ అయితే. ఓకే, ఒకసారి లాకుగడ్డ మొత్తం ఓపెన్ చేసి ఏమేమి వస్తున్నాయి ఏం కథ ఏంలా అనేది చూసుకోవాలి. నేనైతే ఒకసారి కవర్ మొత్తం అయితే ఓపెన్ చేసేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తా లాకుగడ్డలు ఏమేమి వస్తాయి ఏం కథ అనేది అనమాట. ఒక్కొక్క బండికి ఒక్కొక్క రకంగా అయితే వస్తాయి అనమాట.
మీరు అవి చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా, నేను కవర్ మొత్తం చింపేసి మీకు ఇవైతే చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఈ కవర్లు అయితే మంచిగా అయితే ప్యాకింగ్ అయితే వచ్చినాయి. పెట్రోల్ మూత, దాంతోపాటు హ్యాండిల్ లాకు, దాంతోపాటు సీట్ లాక్ అనమాట. ఈ మూడు లాక్లు అయితే వచ్చినాయి అనమాట. ఓకే, క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇవి మూడు అయితే వచ్చినాయి అనమాట. ఈ మూడు అయితే మనం చేంజ్ చేయాలి. ఓకేనా, ఇప్పుడైతే మనం పెట్రోల్ ట్యాంక్ మూత అయితే చేంజ్ చేయాలి. ఈ మూత మొత్తం సెట్ సెట్ వచ్చిందనమాట. మొత్తం సెట్ సెట్ అయితే ఇట్లే వచ్చింది. ఒక్కొక్క బండికి ఒక్కొక్క రకంగా వస్తాయి అనమాట. ఓకే, ఇప్పుడైతే ఈ సీట్ లాక్, ఇది హ్యాండిల్ లాక్ అనమాట. మొత్తం సెట్. ఇప్పుడు పెట్రోల్ లాక్ అయితే ఇక్కడ అవుతుందిగా. పెట్రోల్ లాక్ గడ్డ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఫిట్ చేద్దాము. ఒకటి తర్వాత ఒకటైతే ఫిట్ చేద్దాము. ఓకే, మనం first of all petrol lock అయితే ఫిట్ చేద్దాం. పెట్రోల్ లాక్ అనేది ఫిట్ చేసే ముందర మనకి ఇక్కడ ఎల్ఎంకి స్క్రూలు అయితే ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు ట్యాంక్ కవర్ ఉందిగా, ట్యాంక్ కవర్ అనేది ఇట్లా తీసేసి ఇక్కడ సైడ్ అయితే చూడండి ఇట్లా హెల్ప్ కానీ. ఓకే, ఇక్కడైతే స్క్రూలు అయితే ఉంటాయన్నమాట. బాగా చూడండి, మూడే మూడు స్క్రూలు ఉంటాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ సైడ్ ఒకటి, ఇక్కడ సైడ్ ఒకటి, మూడు స్క్రూలు అయితే ఉంటాయి. ఈ మూడు స్క్రూలు ఓపెన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. మూడు స్క్రూలు అయితే ఓపెన్ చేయండి. ఓకేనా, నేను కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేస్తున్నా. ఓకే, ఎందుకంటే ఈ బండికి అయితే రెండే ఉన్నాయన్నమాట. ఇంకోటి అయితే ఇరిగిపోయింది. రెండే స్క్రూలు అయితే ఫిట్టింగ్ అయ్యి అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇతల పక్క కూడా ఒకటి ఉంటుంది అనమాట. మూడు స్క్రూలు ఉంటాయి. మూడు స్క్రూలు ఓపెన్ చేస్తే మొత్తం వెళ్తాయి అనమాట. ఇవన్నీ ఎల్లంకి స్క్రూలు అయితే ఇప్పే అవసరం అయితే ఏమీ లేదు. మూడు స్క్రూలు ఇప్పేస్తే మొత్తం వస్తుంది. దాంతోపాటు మొత్తం ఇప్పిన తర్వాత ఇక్కడ తాళంచే ఉంటుంది కదా, పాత తాళంచే తీసేసుకొని ఈ మూతనైతే తీయాలన్నమాట. పాత గడ్డతోటి డైరెక్ట్ బిక్తే రాదు. ఓకే, పాత గడ్డతోటి ఇట్లా అన్మతం ఇట్లా తీసేస్తే మనకు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా తీసేస్తే మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది. ఓకే, ఇట్లా అనమాట మొత్తము. ఓకే, ఇది తీసేస్తే మనం పక్కకి పెట్టేసేద్దాం. ఓకే, ఇది తీసి పక్కకి పెట్టేసి ఇప్పుడు మనం కొత్తది తీసుకున్నాం కదా, ఆ కొత్తది అయితే దీనికి సమానంగా అయితే కూర్చోబెట్టి ఇప్పుడైతే ఏవైతే స్క్రూలు ఇప్పినామో మనం ఎప్పుడైతే ఏ స్క్రూలు ఇప్పినామో అవైతే పర్ఫెక్ట్ అయితే కూర్చోబెట్టాలి. ఇప్పుడైతే నేను దీన్ని రింగ్ అయితే కరెక్ట్ సెట్ చేస్తున్నా. మెయిన్గా దీని హోల్స్ ఉంటాయి కదా, దాని హోల్స్ కరెక్ట్ మ్యాచింగ్ చేసేసి స్క్రూలు అయితే ఫిట్ చేయాలన్నమాట, అంతే. ఓకే, కరెక్ట్ స్ట్రేట్గానండి. మనకు పైకి చూస్తే హోల్స్కు ఆ థ్రెడ్డింగ్ అనేది క్లియర్గా కనిపించాలి. ఆ తర్వాత అయితే స్క్రూలు అయితే పెట్టేసి ఫాస్ట్గా అయితే ఫిట్ చేసేయాలి, సరేనా. ఇక్కడ రెండు స్క్రూలే ఉన్నాయి కాబట్టి నేను తొందరగా ఫిట్ చేస్తున్నా. వేరే బండ్లకైతే మూడు స్క్రూలు ఉంటాయి. మూడు స్క్రూలు అయితే ఓపెన్ చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం కొత్త తాళం చేసేసుకొని ఈ మూత అయితే పెట్టేసేయాలి. ఓకే, తాళం చేయి అయితే కొత్త తీసేసుకున్నా. ఓకే, ఇదైతే అని మాత్రం ఇట్లా పెట్టేసి దీని అయితే ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా ప్రెస్ చేసేస్తే ఆటోమేటిక్గా లాక్ అయితే పడిపోతుంది. ఓకే, ఒక లాక్ గడ్డ అయితే ఫిట్ చేసేసినాము. మనం సెకండ్ లాక్ గడ్డ అయితే ఫిట్ చేద్దాము. ఇదైతే అయిపోయింది. ఇది ఈ లాక్ గడ్డ అయితే ఫిట్ చేద్దాము. ఇది కొంచెం టఫ్గా ఉంటుంది అనమాట, చాలా రిస్క్ ఎక్కువ ఉంటుంది. ముందల అన్ని ఇప్పాలన్నమాట, మీటర్తో సహా వైజర్ గీజర్ అన్ని ఇప్పేసేయాలి, హ్యాండిల్ తీసేసేయాలి, అన్ని పెద్ద పెద్ద రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఫాస్ట్గా అయితే చూపిస్తాం. ముందుగా అయితే మనం వైజర్ అయితే ఓపెన్ చేసేసుకుందాం కొంచెం ఫాస్ట్గా అయితే, సరేనా. కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా.
I stand up and speak my mind. Oh.
Oh, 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 oh. Baby, you.
మనం పైన స్క్రూ లిప్పేసిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే వైజర్ అయితే ఈ టైప్ అయితే తీయాలి. తీసిన తర్వాత కింద క్లిప్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఆ క్లిప్ అయితే అనుమాతం తీసేసేయాలి. ఒకసారి కింద ఇట్లా ప్రెస్సింగ్ టైప్ ఉంటుంది అనమాట. ఆ క్లిప్పులన్నీ ఒకతాను ఉంటాయి. ఇక్కడ అనుమాతం ఇట్లా ప్రెస్ చేసేస్తే ఈ క్లిప్ మొత్తం వస్తుంది, వైజర్ మొత్తము ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. దీన్ని తీసి పక్కకి పెట్టేసుకుంటే తర్వాత మనము ముందరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు లాక్ గడ్డ కాడ వైర్ వచ్చింది చూడండి. ఈ క్లిప్ అయితే తీయాలన్నమాట. లాకు గడ్డకు వచ్చే క్లిప్ అనమాట ఇది. ఈ లోపల ఇట్లా ఫిట్టింగ్ అయి ఉంటుంది అనమాట. ఇది కంపల్సరీ అయితే వైజర్ ఇప్పాలి, ఓకేనా. ఈ వైజర్ అయితే ఇప్పాలన్నమాట. ఈ మొత్తం ఇవన్నీ సెటప్ అయితే తీసేసి ఈ లోపల లోపల నుంచి అయితే అవన్నీ తీసేసేయాలన్నమాట. మెయిన్గా ఇప్పుడు ఇక్కడ లాగడ్డ అవన్నీ వైర్ అని తీసేసినాం కదా. మీరు ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ సైడ్ హ్యాండిల్ నట్లు ఉన్నాయి కదా, ఇవి అయితే ఓపెన్ చేసేసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ 30 నెంబర్ నట్టు, ఇక్కడ 12 నెంబరు నట్టు, ఇక్కడ సైడ్ 12 నెంబర్ నట్టు, ఇవి అయితే మొత్తం లూజ్ చేసేసి ఇవంతా పైకి ఓపెన్ చేసేసి ఇదైతే ఓపెన్ చేయాలి. కొంచెం ఫాస్ట్గా అయితే మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం ఫాస్ట్గా అయితే చూద్దాం.
Oh, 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 ooh, oh.
ఇట్లా జామ్ అయిపోయినప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ సుత్తేశానంతో అన్న దాని స్క్రూలు పెడతారని కొడితే ఆటోమేటిక్ ఇట్లా బయటకు అయితే వస్తాయి అనమాట. ఇక్కడైతే స్క్రూలు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ లాక్ గడ్డ స్క్రూలు అయితే ఉన్నాయి. ఇది రెండు స్క్రూలు అయితే ఓపెన్ చేసుకోవాలి. అంటే పైన స్క్రూ అయితే ఒకటి లూజ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ సైడ్ అయితే స్క్రూలు అయితే ఉన్నాయి, ఈ స్క్రూలు అయితే లూజ్ చేసేసుకోవాలి. ఒక స్క్రూ అయితే వెళ్తుంది, ఇంకొక స్క్రూ అయితే వెళ్ళదు అనమాట. ఇంకొకటి ఏంటంటే మీటర్ అయితే ఇప్పాలన్నమాట ఆ స్క్రూకి అయితే. ఓకే, ఇప్పుడైతే నేనైతే లూజ్ చేసి పెట్టేస్తున్నా మొత్తం. ఓకే, ఇట్లా మొత్తం లూజ్ చేసేసి పెట్టుకోవాలి. ఓకే, ఫైనల్గా అయిపోయింది కదా మొత్తం అయితే. ఇప్పుడు లాగడ్డ అయితే మనకు బయటికి రాదన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇట్లా థ్రెడ్డింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే లూజ్ చేసేసి పెట్టుకుంటే సరిపోద్ది. ఓకే, ఇప్పుడైతే పైకి అనాలి, మొత్తం హ్యాండిల్ అనేది పైకి అనేసి మళ్ళీ సెటప్ మొత్తం కూర్చోబెట్టాలి ఒకసారి అయితే. మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మొత్తం దీంతో ఇట్లా వర్క్ అయితే ఉంటుంది అనమాట. కొంచెం రిస్క్తో కూడుకున్న పని అనమాట. ఇట్లా మొత్తం హ్యాండిల్ అయితే సెటప్ చేసేసి ఇట్లా మొత్తం అయితే సెటప్ చేసేసిన పైననే అనుమతం ఇట్లా పెట్టుకోవడానికి. ఓకే, ఇక్కడ సైడ్ వచ్చేసి మనం ఏం చేయాలి అని అంటే మీటర్ అయితే తిప్పాలన్నమాట. ఈ మీటర్ బాక్స్ అయితే ఓపెన్ చేయాలి. మొత్తం మీటర్ సెట్ ఉంటుంది, ఆ సెట్ మొత్తం ఓపెన్ చేయాలన్నమాట. ఏం లేదు, కింద అయితే 3 10 నెంబర్ బోల్టాలు అయితే ఉంటాయి. ఆ 10 నెంబర్ టీప్ అనేది వేసేసుకొని దీన్ని కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేద్దాము. ఓకే, ఇక్కడ సైడ్ అయితే స్క్రూలు అన్నీ ఓపెన్ చేసేసినాయి.
ఇక్కడ మనకు మీటర్ గేర్కి సంబంధించిన కేబుల్ వస్తుంది, ఆ కేబుల్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఈ మూడు స్క్రూలు అయితే నేను ఓపెన్ చేసేస్తున్నా. ఓపెన్ చేసేసిన తర్వాత మొత్తం సెట్ మీటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ వచ్చే ముందర ఏం చేయాలంటే ఈడ మనకు క్లిప్ ఉంటుంది అనమాట, మీటర్కు సంబంధించిన వైరు క్లిప్ ఉంటుంది. ఆ క్లిప్ అనేది బయటకు తీసేస్తే సరిపోద్ది అనమాట. ఓకే, ఆ తర్వాత లాక్ గడ్డ ఉందిగా, ఈ లాక్ గడ్డ అయితే సింపుల్ అంటే సింపుల్గా అయితే బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఈ లాక్ గడ్డ మాత్రం చాలా సింపుల్గా వస్తుంది. ఓకే, మీటర్ తీసినాకనే వెళ్తుంది అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. మనం స్క్రూ లూజ్ చేసేసినాం ఆల్రెడీ, అందుకోసమే దబ్బున బయటకు వచ్చేసింది అనమాట. ఓకే, ఇది పాత గడ్డ అనమాట. ఇది తీసి పడేసి ఇప్పుడు మన కొత్త గడ్డ అయితే ఇదే ప్లేస్లో అయితే ఎట్లయితే మనము ఫిట్ చేసినామో అదే రకంగా అయితే ఈ గడ్డ అయితే మనం ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొత్త గడ్డ అయితే తీసుకున్నా, చూడొచ్చు. ఈ కొత్త గడ్డ అయితే తీసేసుకొని ఇప్పుడైతే ఇందాక ఎక్కడికంచి అయితే తీసినామో అదే ప్లేస్లో అయితే పెట్టేసేయాలి. ఓకే, ఒకసారి చూడండి, ఇది ఒకసారి చెక్ చేయండి. ఇది మనం ఫిట్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, హ్యాండిల్ లాక్ వస్తుందా వస్తలేదా అనేది. ఓకే, ఇక్కడ సైడ్ అయితే వైర్ అయితే కిందికి అనేసి మనం ఏం చేయాలంటే కింది కనాలి వైర్ అనేసి అని మాత్రం ఈ లాక్ గడ్డ మాత్రం ఇట్లా సింపుల్గా ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ అయితే పర్ఫెక్ట్ అయితే కూర్చోబెట్టాలన్నమాట. ఓకే, ఇట్లా కూర్చోబెట్టేసిన తర్వాత మనము హ్యాండిల్లో ఉంది కదా, హ్యాండిల్ అనేది మనం పర్ఫెక్ట్ కూర్చోబెట్టినాం కాబట్టి హ్యాండిల్ మొత్తం ఇట్లా తీసి పక్కకి అనుకొని కరెక్ట్ ప్లేస్లో పెట్టుకొని ఆ లాగడ్డ అని మాత్రం ఇట్లా పట్టుకొని ఇక్కడ సైడ్ నుంచి స్క్రూలు ఉన్నాయి కదా, ఈ స్క్రూలు అయితే ఒక స్క్రూ అయితే సమానం వచ్చేసింది చూసినా, ఇక్కడనే ఉంది స్క్రూ. ఈ స్క్రూ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఇక్కడ సైడ్ స్క్రూ ఫిట్ చేసేసిన తర్వాత మళ్ళీ అతల పక్క ఇంకొక స్క్రూ అయితే ఉంటుంది, ఆ స్క్రూ అయితే ఫిట్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇది ఇక్కడ సైడ్ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఓకే ఓకే, ఇప్పుడు ఇదైతే ఇంకొక స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూలు అయితే ఫిట్ చేసేసేయాలి ఇది కూడా. ఓకేనా, స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే స్టార్ బిట్ అని ఉంటుంది, బిట్ తోటి అయితే ఫిట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆ స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసేస్తే రన్నింగ్ అయితే లూజ్ అయిపోతాయి అనమాట. మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే బిట్టు తీసుకున్నా, స్టార్ బిట్ అంటే ఇట్లా ఉంటుంది, ఆ బిట్టు తీసేసుకొని బిట్టుతోటి ఫుల్ టైట్ చేయాలన్నమాట. ఆ స్క్రూలు అనేవి మళ్ళీ లూజ్ కాకుండా ఫుల్ టైట్ చేసేసేయాలన్నమాట. ఎందుకంటే రన్నింగ్లో లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. చాలా బండ్లకి హోండా షైన్కి కానీ unicorn కానీ ఈ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉంటాయి, ఈ స్క్రూలు లూజ్ కావడం అయితే. అందుకనే నేను బిట్టుతోటి అయితే ఫుల్ టైట్ చేసేస్తున్నా. ఈ రెండు స్క్రూలు ఎంతవరకు అయితే అంతవరకు అయితే ఫుల్ టైట్ చేసేసేయండి. ఓకే ఓకే, ఫుల్ టైట్ అయిపోయినాక ఒకటి రెండు సార్లు అయితే చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అన్మాతం హ్యాండిల్ లాగా గడ్డ ఉంది కదా, మొత్తం సెటప్ మొత్తం ఇట్లా దాన్ని పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెట్టండి. ఓకే, సరిపోతుంది. ఇట్లా అన్మాతం లేపేసి ఇట్లా కేబుల్ ఏమన్నా పక్కకు జరిగినాయా ఏం కథ చూసుకోవాలన్నమాట. పక్కకి సమానం చూసుకొని ఆ వైర్లు ఏమన్నా పక్కకైనా ఏం కథ చూసుకొని అన్మాతం ఇట్లా లాగడ్డ ఇట్లా మొత్తం సెటప్ మొత్తం చేసేసిన తర్వాత దీని అయితే అన్మాతం ఇట్లా ప్రెస్ చేసేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తుంది చూడండి. ఆ సెటప్ అనేది ఎట్లా చేయాలి అంటే ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే కూర్చుందనమాట. మొత్తము ఇట్లా మొత్తం సెటప్ అయితే కూర్చోబెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ సైడ్ చూడండి, ఇక్కడ సైడ్ ఇక్కడ ఇది సమానం రావాలి, ఇక్కడ అయితే వీటికి సమానం రావాలన్నమాట. అంటే ఇక్కడ మనము ఇక్కడ చూడండి ఈ ఈ రాడ్ ఉంది కదా, ఈ రాడ్కి సమానం అక్కడ ఇక్కడ సమానం ఉండేట్టు చూసుకోండి. అంటే ఇక్కడ ఎంత పెట్టినామో అక్కడ కూడా అంతే పెట్టేటట్టు చూసుకోండి అనమాట, అంతే. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ నట్టయితే మనం సమానమైంది. ఇక్కడ మన ప్రెస్సింగ్ చేయండి, మన ఇబ్బంది ఉంటే. ఓకేనా, మనకైతే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇక్కడైతే 30 నెంబర్ నట్టు అవి పెట్టేసి అయితే మనము దీంట్లోనైతే టైట్ చేసేసుకోవాలి. ఇక వాచర్ వేసేసి ఆ నట్టు ఉంది కదా, ఆ నట్టు పెట్టేసి దీంట్లోనైతే టైట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను టైట్ చేసేస్తున్నా చూడండి, ఇట్లా ఇట్లా టైట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేద్దాం.
Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
ఇప్పుడైతే నట్లు మొత్తం ఫుల్ టైట్ చేసేసిన. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ 30 నెంబర్ నట్టు, ఇక్కడ 12 నెంబర్ నట్టు, అతల సైడ్ కూడా 12 నెంబర్ నట్టు. ఒకటికి రెండు సార్లు అయితే మనం పర్ఫెక్ట్గా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అయితే హ్యాండిల్ లాక్ అయితే చేస్తున్నా, ఒకసారి చూసుకోండి హ్యాండిల్ లాక్ పడుతుందా పడతలేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే హ్యాండిల్ లాక్ అయితే వేసిన, చూసుకోవాలి ఒకసారి. హ్యాండిల్ లాక్ అయితే వేసేసిన, పడ్డది హ్యాండిల్ అయితే చూడండి, హ్యాండిల్ లాక్ అయితే పడ్డది అనమాట. ఓకే, ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఎంతకైనా మంచిది, మనం చెక్ చేసేసుకోవడం బెటర్ కదా అట్లా. ఓకే, మనకైతే ఇట్లా తాళం చేయి కూడా బయటకు రావట్లేదు, హ్యాండిల్ లాక్ అయితే పర్ఫెక్ట్గా అయితే పడుతుంది అనమాట. ఇక్కడ సైడ్ కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మనం ఈ తాళం చేయి పక్కకి పెట్టేసి ఇప్పుడైతే మీటర్ బాక్స్ ఉంది, మీటర్ బాక్స్ మొత్తం సెటప్ మొత్తం దీని అయితే పర్ఫెక్ట్ అయితే కూర్చోబెట్టాలి. సింపుల్ అనమాట. ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ అనేది ఇక్కడికించి పెట్టేసి ఆ మీటర్ అనేది కిందికించి కూర్చోబెట్టేసి కింద 10 నెంబరు నట్లు వస్తాయి, దాంట్లో వాచాలు వస్తాయి అనమాట. ఫస్ట్ వాచాలు పెట్టేసి తర్వాత నట్లు పెట్టేసి టైట్ చేసేస్తే సరిపోతుంది. మనము ఇట్లయితే మీటర్ అయితే కూర్చోబెట్టాలి, కరెక్ట్ సెటప్ అయితే కూర్చోబెట్టాలి. ఓకే, ఇట్లయితే కూర్చోబెట్టాలి. మనకు లాగ్గడ్డకు పైన పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈ వాచాలు వచ్చినాయి, ఈ 10 నెంబర్ నట్లు ఈ వాచాలు అయితే వచ్చినాయి. ఫస్ట్ అయితే వాచర్ పెట్టేసి తర్వాత నట్టు పెట్టేసి అయితే దీంట్లో అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలన్నమాట. చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది. ఓకే, ఇది కూర్చోబెట్టేసిన తర్వాత మనకు ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ కూర్చోబెట్టిన తర్వాత మనకు మొత్తం సెటప్ మొత్తం అయిపోయినట్టే అనమాట. ఇంతే. ఓకే, మీకు అర్థమైపోతుందిగా నేను ఎట్లా ఫిట్ చేసేస్తున్నాను అనేది, సింపుల్ అనమాట. ఇంకొక లాక్ గడ్డ ఫిట్ చేసేస్తే పర్ఫెక్ట్ అయితే సెట్ అయిపోయినట్టే అనమాట. ఓకే, ఇవైతే నట్లయితే అన్నీ పెట్టేసి వాచర్లు అయితే టైట్ చేసేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేద్దాం ఫ్రెండ్స్.
Midnight. You whip up my appetite. Don't leave me here.
ఇప్పుడు టైట్ చేసేసిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే మనము ఇక్కడ లాగడ్డ వైర్ వచ్చిందిగా, ఇట్లా పెట్టేసి క్లిప్ పెట్టేసి ఇక్కడ ఈ సెటప్ అయితే ఇట్లా చేసేసేయాలి. తర్వాత ఇక్కడ మనము మీటర్ కింద వచ్చిన కనెక్షన్ వైర్ తీసేసినాం కాబట్టి మీటర్ క్లిప్పులు ఉన్నాయి, క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అయితే దీనికైతే పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెట్టాలన్నమాట. ఆ మీటర్ నుంచి వచ్చిన వైర్ క్లిప్ అనమాట. అన్ని క్లిప్పులు అయితే ఇట్లా చాలా బాగా ఇస్తాడనమాట. ఇట్లా వైర్లకు నానకుండా ఇట్లా ఏమంటే వాటర్ పోయినా కూడా దాంట్లో చాలా జాగ్రత్తగా ఇస్తాడు అనమాట. ఇట్లా ఇవ్వడం చాలా బెటర్ అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే క్లిప్ వచ్చింది, క్లిప్ అయితే దీని అయితే కూర్చోబెట్టేస్తే సరిపోతుంది. ఓకే, వీడికి సరిపోయింది అనమాట. ఓకే, ఇప్పుడు ఒకసారి మీకు నేను మొత్తం సెటప్ అయితే అయిపోయింది. వైజర్ అయితే ఎక్కిస్తా. వైజర్ ఎక్కించే ముందర ఒకసారి చూసుకోండి మళ్ళీ ఇంకా మనం మిస్ అవుతుందా అనేది. మీటర్ కేబుల్ అయితే మనం పెట్టాలి, మీటర్ కేబుల్ అయితే పెడదాం. సెటప్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఇక్కడ సైడ్ అయితే ఇక్కడ వైర్ క్లిప్ అయితే పెట్టేసి వైర్ క్లిప్ అయితే పెట్టేసి దీని అయితే మనం క్లిప్ అయితే ఇట్లా అనుమాతం కూర్చోబెట్టాలన్నమాట. ప్రతి క్లిప్కి అయితే ఇట్లే ఉంటుంది అనమాట. ఓకే, ఇట్లా ఇట్లా కూర్చోబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మీటర్ కేబుల్ వచ్చింది కదా, ఇక్కడ మీటర్ కేబుల్ అయితే కిందికించి అయితే వచ్చింది. దీని అయితే సెటప్ అయితే చేయాలన్నమాట. ఇట్లా పర్ఫెక్ట్గా అయితే చూసుకోండి. ఓకే, ఇట్లా అయితే పర్ఫెక్ట్గా అయితే చూసేసుకొని అనుమాతం పెట్టేసేసి ఈ మీటర్ కేబుల్ అనేది లోపల మీటర్కి అయితే పెట్టేసి దీన్ని టైట్ చేసేస్తే సరిపోతుంది. కొంచెం ఫాస్ట్గా అయితే నేను టైట్ చేస్తాను ఫ్రెండ్స్.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby.
నేనైతే వైజర్ గీజర్ అన్నీ ఫిట్ చేసేసిన, మొత్తం సెటప్ మొత్తం చేసేసిన. ఇప్పుడైతే సీట్ లాక్ ఒకటే ఉందనమాట. సీట్ లాక్ ఒకటే చేస్తే మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ సీట్ లాక్ అనేది ఏడు ఉంటుంది అంటే ఇక్కడ సైడ్ అయితే ఉంటుంది. ఈ లాక్ అనేది ఫిట్ చేసేస్తే మొత్తం లాక్ గడ్డ మొత్తం ఫిట్ చేసినట్టు అయిపోద్ది అనమాట. దీనికోసం ఏం చేయాలంటే సీట్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఈ లాక్ గడ్డ అయితే కంపల్సరీ అయితే వేయాలి అనమాట. ఎప్పుడైనా ఏ బండికైనా మొత్తం సెట్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయింది. సింగిల్ లాక్ అయితే ఎప్పుడు వేయొద్దు అనమాట. మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. పెట్రోల్కి ఒక తాళం చేస్తుంది, దానికి ఒక తాళం చేయి, దీనికి ఒక తాళం చేస్తుంది. అట్లా కాకుండా మొత్తం సెట్ సెట్ తీసుకుంటే అన్నిటికీ ఒకటే తాళం చేయి వస్తుంది అనమాట. అట్లా తీసుకోవాలి. ఓకే, నేనైతే సీట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ మొత్తం రింగ్ అయితే అవన్నీ ఓపెన్ చేయాలి. ఓకే, ఇప్పుడైతే సీట్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే సీట్ అయితే ఓపెన్ చేద్దాము, సరేనా.
But I don't wanna miss you, baby. So I stand up and speak by my.
Seat open చేసేసిన తర్వాత సీట్ పక్కకెట్టేసి తర్వాత ఇప్పుడు సైడ్ కవర్ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ ఒకటే సైడ్ అయితే సైడ్ కవర్ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ సైడ్ అయితే నేను సైడ్ కవర్ అయితే ఓపెన్ చేసేస్తా. సైడ్ కవర్ ఓపెన్ చేసేసిన తర్వాత మీకు చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. నేను క్లియర్గా అయితే చూపిస్తా, ఓకేనా. ఈ ఒక్క లాక్ గడ్డ వేసేస్తే మనకు మొత్తం కంప్లీట్ అయిపోద్ది వర్క్ మొత్తము. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే నేను స్క్రూలు అయితే ఉన్నాయిగా, ఇక్కడ స్క్రూ ఇక్కడైతే మొత్తం ఓపెన్ చేస్తున్నా సైడ్ కవర్ మొత్తము. ఓకే, ఇక్కడ సైడ్ కవర్ ఓపెన్ చేసేసిన తర్వాత ఇంకా అలా రింగ్ ఉంటుందిగా, ఆ రింగ్ మొత్తం ఓపెన్ చేయాలన్నమాట. ఆ రింగు మొత్తం ఓపెన్ చేసేస్తే మనకు పర్ఫెక్ట్గా అయితే మొత్తం పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఈ రింగ్ మొత్తం ఓపెన్ చేయాలి. ఇక్కడ రింగు ఉందా, రింగు అవన్నీ ఓపెన్ చేయాలి. ఇక్కడ 10 నెంబర్ బోల్టాలు ఇవన్నీ ఓపెన్ చేయాలి అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే నేను ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తా, ఓకేనా. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అట్లా పెడుతున్నా. ఓకే,
Don't leave me here high and dry.
Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly.
ఇక్కడ సైడ్ అయితే అన్నీ ఓపెన్ చేసేసిన, అన్మాత్రం కవర్ అనేది ఇట్లా తీసి పైకి అనేసిన చూసుకోవచ్చు. మొత్తం అయితే ఓపెన్ చేయలేదు, ఇట్లా పైకి అయితే అన్న. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ సైడ్ అయితే ప్లాస్టిక్ వచ్చింది, ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఈ బోల్టాలు అయితే ఓపెన్ చేయాలి, ఈ బోల్టాలు అన్నీ ఓపెన్ చేయాలి. దానికన్నా ముందు ఇక్కడ దీనికైతే స్ప్రే కొట్టాలన్నమాట. ఎందుకంటే అక్కడ దుమ్ము పడి డస్ట్ మొత్తం వస్తుంది అనమాట. ఇది ఒక ఫ్రెండ్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. ఏమంటే మనకు ఏమన్నా జామ్ అయిపోయినాయి అనుకో స్క్రూలు, దానిలో స్ప్రే కొడితే ఆటోమేటిక్గా అయితే లూజ్ అయిపోతాయి అనమాట. కొంచెం రస్ట్ ఉంటే ఆటోమేటిక్గా మనకు రస్ట్ మొత్తం తినేస్తుంది అనమాట. అది స్ప్రే అయితే కొట్టేసి కొంచెం సేపు అయితే ఆగాలి. తర్వాత ఇక్కడ 12 నెంబర్ బోల్టాలు అయితే ఉంటాయి కదా క్యారీ గార్డ్ది, అవి అయితే బోల్టాలు అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే నేను ఆ బోల్టాలు అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ బోల్టాలు ఎందుకంటే మనకు ఆడ ఫిట్ చేయడానికి రాదనమాట, ఇబ్బంది అయింది. అవి స్క్రూలు అయితే వెళ్ళవన్నమాట. ఎందుకంటే దానికి థ్రెడ్డింగ్ ఉండదు, ఏమి ఉండదు అనమాట. సాపు ఉంటాయి స్క్రూలు అయితే, అవి అయితే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. అవి ఓపెన్ చేయాలంటే కొంచెం కొంచెం రిస్క్తో కూడుకున్న పని అనమాట. అందుకని ఇవి ఓపెన్ చేసి కిందికి అనుకోవాలి. అన్మాతం కిందికి అనుకుంటే సరిపోద్ది, మొత్తం ఓపెన్ చేసే అవసరం ఏం లేదు. ఇట్లా అన్మాతం ఓపెన్ చేసిన తర్వాత ఈ క్యారీ గార్డ్ ఓపెన్ చేసుకుంటేనే మనకు చాలా సింపుల్గా అవుతుంది అనమాట. వర్క్ మొత్తం ఇబ్బంది పెట్టకుండా అవుతుంది అనమాట. ఓకే, ఇదైతే ఓపెన్ చేసి ఇట్లా అన్మాతం కిందికి అన్న చూసినా ఇట్లా ఇట్లా కిందికి అనేసి ఇక్కడ సైడ్ అయితే మనము ఈ బోల్టాలు అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ బోల్టాలు ఉన్నాయిగా, ఈ బోల్టాలు అయితే నేనైతే గ్రిప్ తీసుకొని అయితే దాన్ని అయితే బట్టి అన్మాతం ఇట్లా తిప్పనీకైతే ట్రై చేస్తున్నా. ఓకే, కొంచెం ఫాస్ట్గా అయితే మనం ఇవన్నీ స్క్రూలు అయితే ఓపెన్ చేద్దాము.
You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna
స్క్రూలకు threading గిడ్డింగ్ ఏముండదు అనమాట. థ్రెడ్డింగ్ ఉంటేనేమో పాన పెట్టిపోవచ్చు, థ్రెడ్డింగ్ ఏముండవు, సాపుగా ఉంటాయి కాబట్టి జర లేట్ చేస్తాయి అనమాట, అంతే. ఓకే, ఇక్కడ ప్లాస్టిక్ వచ్చింది, ప్లాస్టిక్ అయితే నేను ఇక్కడ సైడ్ అయితే ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి. అన్మాతం ఇట్లా ఇట్లా అన్మాతం సింపుల్గా ఇట్లా తీసేస్తే మనకు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ కొండ అయితే అన్మాతం ఇట్లా తీసేసి, ఇది పాత అనమాట. ఇది మనకి కొత్తది కూడా చూపిస్తా మీకు. ఈ పాత అనమాట, ఇది చాలా రోజులు అవుతుందన్నమాట. ఇది మీరు పక్కకి పెట్టేసి దీనికైతే కొత్త అయితే ఫిట్ చేయాలి. ఇవైతే లోపలికి పోయినాయి కాబట్టి ఇవి ఇక్కడైతే గుంజాలన్నమాట. ఓకే, ఇవి ఇక్కడ సైడ్ అయితే గుంజుతున్నాయి ఇట్లా.
పట్టి అయితే లోపలికి పోయింది అనమాట. ఇట్లా చాలా లోపలికి పోయింది ఇట్లా బయటకు అనేసి. ఇప్పుడు మనం ఆ స్క్రూలు ఓపెన్ చేసినాం కాబట్టి మనకు తర్వాత మనం 10 నెంబర్ బోల్టాలు వేసేసుకుని ఫిట్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకే, మళ్ళీ పాత స్క్రూలు అయితే వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ఇప్పటికైతే ఇబ్బంది అవుతుంది అనమాట. మనకు స్క్రూలు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇదైతే కొత్తది అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, సింపుల్ ఇట్లా ఈడుంది ఈ కొండికైతే దీని అయితే సెటప్ అయితే చేయండి అని మాత్రం ఇట్లా సెటప్ చేసేసి. ఓకే, ఇట్లా ఈ లోపలికైతే పెట్టాలన్నమాట. లోపలికి పెట్టేస్తే సరిపోద్ది. ఇక్కడ మనం ఏం చేయాలంటే రెండు 10 నెంబర్ బోల్టాలు అయితే చేసుకొని ఈ రెండు బోల్టాలు అయితే మనం కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టేసి టైట్ చేద్దాము, సరేనా? కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేసి చూడండి ఫ్రెండ్స్.
Oh, baby, you give me ice and fire. You're chilling when the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here.
ఈ 10 నెంబర్ బోల్టాలు అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకున్నాం. మనకైతే ఈ ప్లాస్టిక్ కవర్ వచ్చింది, ఈ కవర్ అయితే ఇప్పుడు ఇంతకుముందుకు ఎట్లా ఉన్నదో ఆ టైప్ అయితే సెటప్ అయితే చేయాలి. ఇప్పుడైతే నేను దీన్ని పర్ఫెక్ట్గా అయితే సెటప్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ టైప్ అయితే మనం పర్ఫెక్ట్ అయితే సెటప్ అయితే చేయాలి. ఓకే, ఇప్పుడైతే నేను పర్ఫెక్ట్ అయితే కూర్చోబెడుతున్నా. ఇట్లా మనకు దాన్ని ఏంటి అంటే మనకు బయటికి అది కేబుల్ ఉంటుందిగా, కేబుల్ అనేది బయటికి రానియకుండా ఆపుతుంది అనమాట, అంతే. ఓకే, ఇప్పుడైతే దీన్ని అయితే పర్ఫెక్ట్ అయితే సెటప్ చేయాలి. ఓకే, ఇట్లా సెటప్ చేయండి, పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది. ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకోండి, మళ్ళీ ఇంకేమైనా ఏడన్నా తేడా ఉందా ఏంది ఏం కథ అనేది. ఓకే, పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది, ఏడైతే ఏం తేడా కాలేదు. ఓకే, తర్వాత మనము పైన సైడ్ మనం ఈ క్యారీ గార్డ్ ఉంది, పైన సైడ్ అనుకొని ఈ క్యారీ గార్డ్ అనేది ఫిట్ చేయాలి అనమాట. అంటే ఇక్కడ సైడ్ బోల్టాలు అయితే ఓపెన్ చేసినాక ఫస్ట్ 12 నెంబర్ బోల్టాలు అయితే ఓపెన్ చేసినాక ఈ రెండు బోల్టాలు అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి అనమాట. ఓకే, ఈ కొంచెం ఫాస్ట్గా అయితే నేను టైట్ చేస్తాను చూడండి, కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేయాలి. 12 నెంబర్
Oh.
మనం ఈ బోల్టాలు కూడా మొత్తం 10 నెంబర్ బోల్టాలు అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకుంటున్నాం. దాని తర్వాత క్యారీ గార్డ్ పెట్టుకుని ఈ బోల్టాలు మొత్తము మనం కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేసేసుకుందాం. మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే నేను మనం వేసిన లాక్ అనేది పనిచేస్తుందా పనిచేస్తలేదు అనేది ఇట్లా కింద కొండి గుంజుకొని చూసుకుంటే అర్థమైపోతుంది. పైనుంచి చూడండి, ఆ లోపలైతే వర్కింగ్ చేస్తుంటుంది, ఇట్లా కొండి లాగా ఉంటుంది. అక్కడిక్కడ గుంజితే మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకే, పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేస్తుంది. ఇక సీట్ అయితే పెట్టేద్దాం. సీట్ ఉంది, సీట్ అయితే పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెట్టేస్తే మనకు వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి మీకు మళ్ళీ నేను చూపిస్తాను, నేను హ్యాండిల్ లాక్ పడుతుందా పడతలేదు అనేది అయితే. ఓకే, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది, చూసుకోవచ్చు. వీటికైతే నేను లాక్ అయితే దీని సీట్ అనేది పర్ఫెక్ట్ కూర్చోబెట్టాలి అనమాట. పర్ఫెక్ట్ కూర్చోబెడితేనే కూర్చుంటుంది, తర్వాత అయితే వెళ్ళదుగా. చూడండి లాక్ అయిపోయింది, రైట్. ఓకే, మీకు ఇప్పుడు హ్యాండిల్ లాక్ పడుతుందా పడతలేదా అనేది మీకు నేను దగ్గర నుంచి క్లియర్గా అయితే చూపేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు మనము ఇక్కడ దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం చేంజ్ చేసిన లాక్ గడ్డలన్నీ ఇడబెట్టేసిన చూడండి, పాత అన్నీ ఇవి. ఈ పాత సెటప్ మొత్తం చూడండి ఒకసారి అయితే ఇవన్నమాట మనం చేంజ్ చేసినాయి. ఓకే, ఇప్పుడైతే మొత్తం సెటప్ అయితే అయిపోయిందిగా. ఇవన్నీ ఇంప సామాన్లు అయితే వేయాలి, పనికి రావు అయిపోయినాయి అనమాట దీంట్లో కథ. ఓకే, ఇప్పుడైతే మనము కొత్త గడ్డలు వేసినాం కాబట్టి మనకు పాత అవసరం లేదు కాబట్టి ఇప్పుడైతే హ్యాండిల్ లాక్ అయితే వేద్దాం. టూ సైడ్ పడుతుంది హ్యాండిల్ లాక్. ఇప్పుడు టూ సైడ్ చూడండి, టూ సైడ్ పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక వన్ సైడ్ అయితే ఆల్రెడీ హ్యాండిల్ లాక్ అయితే పడ్డది, ఇంకొక సైడ్ కూడా మీకు వేసి చూపిస్తారండి. ఏ బండికైనా టూ సైడ్ పడుతుంది లాక్ సెట్. చూసుకోండి, హ్యాండిల్ లాక్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడైతే నేను ఇక్కడ వేసేసి ఇక్కడ నుంచి కూడా ఇక్కడ హ్యాండిల్ లాక్ అయితే వేసేస్తున్నా. ఓకే, రెండు సైడ్లు అయితే ఇక్కడ కూడా హ్యాండిల్ లాక్ పడ్డది అనమాట. రెండు సైడ్లు అయితే హ్యాండిల్ లాక్ అయితే పడుతుంది, ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే రెండు సైడ్లు అయితే పడ్డది. మనకు తాళం చేయి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మనము ఇట్లా వీక్తే కూడా బయటికి రాదనమాట తాళం చేయి అయితే. ఏ బండి తాళం చేయి పెట్టినా కూడా ఏమీ కాదనమాట. ఇక పై ఏమన్నా పెట్టినా కూడా మనకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఆరామ్సే అయితే ఏడుకంటే ఆడికి పోయి రావచ్చు అనమాట. బండికి తాళం చేయి అట్లా డైరెక్ట్ వెళ్తుంది అనుకోండి, మీరు ఏమన్నా బండి పెట్టారు అనుకోండి, 100% ఏ బండి తాళం చేయి పెట్టినా కూడా వెళ్తుంది అనమాట. కొంచెం తాళం చేయి అరిగిపోయిన తాళం చేయి పెట్టారు అనుకోండి, ఆటోమేటిక్ అయితే వెళ్తుంది. మీరు బాగా గుర్తు పెట్టుకోండి, తాళం చేయి అట్లా బయటకు అయితే వెళ్తుంది అనుకోండి, ఒక లాక్ గడ్డ అయితే చేంజ్ చేసేసుకోండి. లాక్ గడ్డలు అయితే రిపేర్ అయితే చేపియకండి, రిపేర్ చేస్తే సెట్ కావు. ఓకేనా, ఈ వీడియో మీకు పర్ఫెక్ట్గా అర్థమైందని అనుకుంటున్నా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు.